హాయ్ అండి, welcome back to Mariyam Telugu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీరందరూ కూడా ఎలా ఉన్నారనేది కామెంట్ చేయండి. సో ఈరోజు వచ్చేసి సండే vlog అనమాట. మార్నింగ్ అయితే ఇంట్లో పనులన్నీ చేసేసుకొని ఇంకా పిల్లల్ని అయితే పార్క్ అయితే తీసుకెళ్ళిపోతున్నాము. మా వారు పని ఉండి బయటకు వెళ్ళిపోతున్నారు అనమాట. ఇంకా బాగా చలి ఎక్కువ ఉంటుందని చెప్పాను కదా, అందుకే పిల్లలు కొంచెం ఆడుతూ ఉంటే బాడీ హీట్ అయిపోతుందనేసి ఇంకా నేనైతే పార్క్ అయితే తీసుకొచ్చాను. మా బుడ్డిగాడు ఎన్నిసార్లు పార్క్ వచ్చినా ఈ ఉయ్యాల తప్ప ఇంకొకటి ఏది ఆడడండి. సో చూస్తున్నారా, ఇదంతా కూడా పార్కు. మా అలాగే చాలామంది అయితే పార్క్ అయితే వచ్చినారు. ఇంకా మా చిట్టి తల్లి ఇంకో చోట ఆడుతుందనమాట. మా బుడ్డిగాడి దగ్గర నేను ఆడు ఉంటాను, ఎందుకంటే వీడు ఏదో ఒక దెబ్బ తగిలించుకుంటూ ఉంటాడు. అందుకనేసి ఇంకా మనం చూసుకోక తప్పదు కదా. సో అదనమాట. ఇంకా సండే vlog అయితే నార్మల్గా నడుస్తూ ఉంటుందండి. ఇంకా మా వారు ఆఫీస్లో ఏదో పార్టీ ఉంది వెళ్ళాలి అన్నారు. ఇంకా మాకైతే నాన్ వెజ్ తెచ్చిచ్చారనమాట. ఇంక ఇంటికి వెళ్ళి నాన్ వెజ్ అయితే వండేసుకున్నాము. సో ఇంకా మా వారు ఎప్పుడో ఇంకా ఈవినింగ్ అయితే అలా వచ్చేసారు. సో ఇంకా పిల్లలకైతే తినిపించి పడుకోబెట్టేసాను. ఇంకా ఈవినింగ్ అయితే కొంచెం స్నాక్స్ లాగా పిల్లలకి గీ వేసి బ్రెడ్ టోస్ట్ లాగా చేసిస్తాను. మా చిట్టి తల్లికి పాలల్లో అలాగా అద్దుకొని తింటుందనేసి. సో ఇదైతే ఇంకా నా డైలీ వర్క్ అయితే నడుస్తూ ఉంటుందన్నమాట.
నేను నిన్న పెట్టిన వీడియోకి చాలామంది అంటే చాలామంది అండి, మీ అందరికీ పేరు పేరున thanks చెప్పుకుంటున్నాను. ఎందుకంటే అంత మంచిగా పాజిటివ్గా మంచిగా రిసీవ్ చేసుకొని, ఏం కాదక్క, మీ హస్బెండ్ మీకు తోడుగా ఉంటే ఇలాంటివి ఏ ప్రాబ్లం వచ్చినా ఏం కాదు అనేసి చాలా సపోర్టివ్గా మాట్లాడారండి. మీ అందరికీ చాలా చాలా thanks చెప్పుకుంటున్నాను. ఎందుకంటే మీరు పెట్టే ప్రతి ఒక్క కామెంట్ చదువుతున్నప్పుడు నాకు చాలా ధైర్యం అనిపించేదన్నమాట ఆ కామెంట్స్ చూస్తూ ఉంటే. సో నా దగ్గర లేకపోయినా నేను అందరికీ దూరంగా ఉన్నా మీ మాటలు వింటుంటే నాకు దగ్గరుండి ధైర్యాన్ని ఇచ్చినట్లుగా ఉంటుంది. సో అంత ఇదిగా మీరు చెప్తున్న మాటలు నాకు అంత సపోర్టుగా ఉన్నాయి. సో అండి, ఇంకా పాజిటివ్గా వంద మంది మాట్లాడినా కానీ నెగిటివ్ కామెంట్స్ అయితే రాకుండా అయితే ఉండవు కదా. సో నీ ఎదవ సోది మేము వినాలా, మాకేం పని లేదా అని అంటూ ఉన్నారు. సో అండి, ఒకరి లైఫ్లో జరిగిన బాధని చెప్పుకుంటే కూడా ఎదవ సోదంట. అందుకే కదా పెద్దలు అంటారు, దెబ్బ తగిలితే కానీ నొప్పి తెలియదని. మేము దెబ్బ తిన్నాం కాబట్టి మాకు ఆ నొప్పి తెలుసు, మీకు తెలియదు కాబట్టి ఇలాగా కొట్టిపాడేస్తారు. ఏదో కామెంట్ బాక్స్ ఉంది కదా అని ఇష్టం వచ్చినట్లు పెట్టొద్దండి. ప్రతిదానికి ఒక టైం వస్తుంది. ఒకవేళ మీరు మాకంటూ ఉంటారు కదా, అదే ఒక్కోసారి దేవుడు రివర్స్గా మీ లైఫ్లో చూపిస్తే, అంటే మా ప్రాబ్లం అని కాదు, ఏదో ఒక బాధ కానీ ఏదో ఒక పెయిన్ కానీ పెడితే అప్పుడు తెలుస్తుంది నొప్పి ఎలా ఉంటుంది అనేది లైఫ్ది. సో ఏదైనా దెబ్బ తగిలితే అది తగ్గిపోతుందేమో కానీ మనసుకు తగిలిన దెబ్బ అది ఎప్పటికి కూడా మానిపోదు, అది అలాగే ఉంటుంది. సో సో అందుకనేసి ఒకరిని అనేటప్పుడు మీరు ఒకసారి చూసుకోండి.
మా విషయంలో కూడా సేమ్ అలాగే మమ్మల్ని ఏదేదో చెయ్యాలి, ఏదేదో పెట్టాలి అనేసి అనుకున్న వాళ్ళంతా ఇప్పుడు అందరూ వాళ్ళు మా ముందర స్ట్రగుల్ అవుతూ ఉన్నారు. సో ఎవరు ఏది చేసినా కానీ ఆ ప్రతిఫలం అయితే ప్రతి ఒక్కరూ అనుభవించకైతే పోవరు ఈ మట్టి నుంచి, అంటే ఈ భూమిలో నుంచి వదిలి వెళ్ళిపోయేటప్పుడు. సో నేనైతే ఈ మాటనైతే బాగా నమ్ముతానండి. సో సిస్టర్స్, మీరు కూడా ఎవ్వరు కూడా ధైర్య అంటే ధైర్యంగా ఉండండి, బాధపడొద్దండి. మీకు కూడా మంచి రోజులే వస్తాయి. ఇంకా ఇంట్లో ప్రాబ్లమ్స్ ఒక్కొక్కరు పెడుతూ ఉన్నారు కదా, మాది కూడా ఇలా మ్యారేజ్ అనేసి. సో మీరేం బాధపడొద్దండి, అందరికి ఒక రోజు వస్తుంది. సో ఎన్ని రోజులు ఉన్నా కానీ భార్యకి భర్త భర్త తప్పదు, భర్తకి భార్య తప్పదు. మమ్మల్ని వేలెత్తి చూపించిన వాళ్ళే మా ఇప్పుడు వాళ్ళు బాధలో పడే టైం అయితే వచ్చిందనమాట. సో అందుకే మమ్మల్ని ఎవరైతే దూరం చేయాలనుకున్నారో వాళ్ళు కూడా ఇంతవరకు సెటిల్ కాకుండా ఒకరి మీద ఆధారపడి బతుకుతున్నారు. సో అది మర్చిపోతున్నారు. సో ఎవరు ఏమనుకున్నా కానీ మాకేం ప్రాబ్లం లేదండి. సో ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఇలాంటి ప్రాబ్లమ్స్ ప్రతి ఒక్క అది అరేంజ్డ్ అయినా లవ్ మ్యారేజ్ అయినా కానీ ప్రతి ఒక్కరికైతే ఈ బాధలు అయితే తప్పవు. ఎందుకంటే నేను అన్నీ చూసుకుంటూ వచ్చాను కదా. కష్టం లేని ఇంట్లో అయితే ఏది ఉండదు. ఎవరో ఒకరు భర్త మంచిగా
భర్త మంచిగా ఉంటే అత్తమామలు సరిగా ఉండరు, అత్తమామలు మంచిగా ఉంటే భర్త ఉండడు. ఒక్కోసారి ఈ రెండు కూడా సరిగా లేని రో వాళ్ళు కూడా ఉంటారు. సో ఎవరేమి అధైర్యపడొద్దండి, అందరికీ ఒక మంచి రోజు వస్తుంది. మనకి నాలుగు వేలు చూపి చూపించాను చెప్పాను కదండి, ఒక వేలు చూపిస్తే నాలుగు వేలు వాళ్ళకి చూ వెనకల చూపిస్తాయి అన్నమాట. పాపం అది తెలియక వాగుతూ ఉంటారు, మొరుగుతూ ఉంటారు. కుక్క కూడా మొరుగుతూ ఉంటుంది. దాన్ని రాయిచ్చి మనం కొట్టామనుకోండి అది పారిపోతుంది అనమాట. అలాగే ఆడవాళ్ళు కూడా కొంచెం స్ట్రాంగ్గా ఉండాలండి. మెతకతనంతో ఉంటే బాగా తొక్కాలనే చూస్తారు. సో ఎంత స్ట్రాంగ్గా ఉంటే మనం నోరు అదిమి పెట్టుకొని ఉంటే మనని ఇంకా బాగా ఇది చేయాలనుకుంటారు. సందర్భాన్ని బట్టి మాట్లాడండి, అలా అనేసి ఎలా అంటే అలా కాదు, సిచ్యువేషన్ని బట్టి మనం పోతూ ఉండాలి. సో అలా అయితే నేను నా అనుభవమే నాకు అలాగ నేర్పించింది. సో చూస్తున్నారు కదండి, ఇంకా కొంత కొంతమంది అయితే వాళ్ళ లైఫ్లో చెప్తూ ఉంటే నాకైతే నిజంగా చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. ఎనిమిది సంవత్సరాలైనా పదిహేను సంవత్సరాలైనా కానీ మా పరిస్థితి ఇలాగుంది, మా వారు ఇలా ఉన్నారు, మా అత్తయ్య గారు ఇలా చేస్తున్నారు అనేసి మాకు కుట్రలు చేసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. సో మొక్కుకునేతలు కూడా ఇంకా ఎక్కువగానే ఉన్నారు, మేము నాశనం అవ్వాలనేసి. మా వాళ్ళని ఇంట్లో నేను పెళ్లి చేసుకున్నందుకు పాపము మా ఇంట్లో వాళ్ళని ఇప్పటికి కూడా బాధపడేటోళ్ళు ఉన్నారు. అంటే మా ఆయన ఇంట్లో వాళ్ళు పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఏదో ఒక బూతు మాటలు మాట్లాడడము, తిట్టడము, ఇక్కడ నుంచి వెళ్ళిపోండి మీరు ఉండకూడదని, మా సొంత ఇంటినే ఖాళీ చేయించేయాలనేసి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు వాళ్ళు. సో వాళ్ళకు కూడా వస్తుంది ఒక టైము. మేము తిరిగి రివర్స్ కేసు పెట్టినామంటే వాళ్ళు ఏమి కూడా చేసుకోలేరు. పెట్టాలంటే నిమిషం కాదు. వాళ్ళలాగా మేము ప్రతిదీ
ఆన్ the స్పాట్లో చేసేవాళ్ళం కాదు. ఏదైనా టైం కోసం వెయిట్ చేస్తాము. ఆ టైం వచ్చినప్పుడు ఎన్ని ఎట్లా జరగాలో అట్లా జరుగుతాయి. అందుకే కదా నన్ను బా కడుపుతో ఉందని కూడా మా ఆయన వాళ్ళ ఇంట్లో వాళ్ళు నన్ను అంతా ఇంత చూడలేదు. మా కాలనీలో చెప్పుకుంటూ ఉంటారనమాట, మేము ఇంత పెట్టాము అంత పెట్టాము అనేసి. వాళ్ళ బతుకులన్నీ నాకు తెలుసు, తెలియదు అనేసి నాటకాలు ఆడుతున్నారు. తినడానికి గతి లేని వాళ్ళు కూడా ఇట్లా లెవెల్ మాటలు మాట్లాడతారనమాట. సో అందుకే వాళ్ళ కొడుకు సెటిల్మెంట్ అవ్వకుండా ఇంకా ఇప్పటికీ అలాగే ఉన్నాడు, జాబ్ లేదు ఏం లేదు. వాళ్ళ కూతురు కూడా ప్రెగ్నెంట్ అవ్వక మాకి ఆ పిల్లకి ఒక సంవత్సరం తేడా అంతే, ఒక సంవత్సరం పెళ్ళి అనమాట. అయితే మాకు ఎనిమిది సంవత్సరాలు.
అందుకే అండి ప్రపంచంలో కానీ పెద్దవాళ్ళు ఊరికనే అనలేదు, కడుపుతో ఉన్నదాన్ని బాధ పెడితే అంతంతగా బాధపడతారు అనేసి. సో ఆ రకంగా వాళ్ళు ఎలాగా సఫర్ అవ్వాలో అలా సఫర్ అయ్యారు. సో ప్రతిదానికి ఒక టైం ఉంటుంది కదా, సో ఆ టైం అయితే వచ్చిందనమాట. ఎవరన్నా వీళ్ళనే కాదు, కొంతమంది కూడా ఉన్నారు మమ్మల్ని చూసి ఓర్వనేళ్ళు, మమ్మల్ని విడగొట్టాలని మేము చూస్తే మేము హ్యాపీగా ఉంటే ఓర్చలేని వాళ్ళు కూడా ఉన్నారు. సో వాళ్ళకు కూడా దేవుడు ఎప్పుడు ఎట్లా చేయాలో అట్లా చేస్తాడు. ఈ చేతితో చేసినది ఈ చేతితో మనకి దొరకక తప్పదు కదా, అది మంచైనా చెడైనా అలా దొరుకుతుంది. అలాగే ప్రతి ఒక్కరి లైఫ్లో ఉంటుంది. సో నా లైఫ్లో కష్టాలే కాదు, కొన్ని మంచి రోజులు కూడా ఉన్నాయి. దానికోసం నేను వెయిట్ చేస్తూ ఉన్నాను. ఇది.